సొంత నియోజకవర్గంలో కాపుల అభివృద్ధికి టీడీపీ హయాంలో భూములు ఇస్తే వాటిని వైసీపీ పార్టీ కార్యాలయానికి మంత్రి gudivada amarnath దారాదత్తం చేశారని టీడీపీ నేత బుద్ధ వెంకన్న ఆరోపించారు. గుడివాడ గురునాథరావు చనిపోయిన తర్వాత వైఎస్ కుటుంబం వారిని బయటకు గెంటేస్తే వారిని హక్కున చేర్చుకుని సీట్ ఇచ్చింది tdpparty అంటూ గుర్తు చేశారు. కులాన్ని అడ్డం పెట్టుకుని బ్రతుకుతూ అదే కులానికి చెందిన పవన్ కళ్యాణ్ ఇష్టానుసారంగా తిడుతున్నారని మండిపడ్డారు.
ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం వీళ్ళకి టికెట్ లేకుండా బయటికి తోసేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ గుడివాడ గురునాథం గారి మీద ఉన్నటువంటి గౌరవంతో వీళ్ళని పిలిచి 2004లో వీళ్ళ అమ్మగారికి టికెట్ ఇవ్వడం జరిగింది. 2009లో కూడా ఇవ్వడం జరిగింది. ఇతను కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీలో గెలవడం కూడా జరిగింది. అంటే ఎవరైతే ఈయనకి రాజకీయ భిక్ష పెట్టారో, ఎవరైతే వీళ్ళ కుటుంబాన్ని నిరాదరలు చేసి బయటికి పంపించారో, ఇవాళ రాజకీయ భిక్ష పెట్టినటువంటి చంద్రబాబు నాయుడిని విమర్శిస్తాడు. ఈ కుటుంబాన్ని బయటికి తోలినటువంటి